చూడండి, ఇగో ఈ పైప్ అయితే మన పాత పైప్ చూడొచ్చు. ఇక్కడికి అయితే ఊసిపోయింది ఇది మొత్తం. సో ఇప్పుడే నేనైతే ఆత్మకూరు పోయి ఈ పైప్ అయితే తీసుకొని వచ్చిన, చూడొచ్చు. అయితే దీని ఉడివికి ఇదైతే ఎక్కియాలి. ఇదైతే చాలా టైట్ ఉంది. సో పానతో అయితే తిప్పాల్సి వస్తుంది. చూడండి, ఓ పాన అయితే తీసుకొని వచ్చిన, 2022 నెంబర్ అయితే. దీంట్లో అయితే వాచర్ అయితే ఇచ్చిండు, వాచర్ వేసి పెట్టమన్నాడు. ఎక్కువ అయితే టైట్ చేసుకోవద్దు, చేయి నొప్పిని అయితే చేసుకోవాలి. సో ఈ ముందటైతే ఇది ఉడివికి దీన్ని అయితే ఎక్కియాలి ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు దీనికి ఇట్లా వాచర్ అయితే ఆయనే పెట్టించిండు. పైప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడొచ్చు, కొత్త పైప్ అయితే వేసినాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం పైప్ అయితే తిరిగిపోయింది. సో ఈ పైప్ ఉడవికి మనకైతే రెండు పంపులు ఉన్నాయి. రెండు పంపులు ఉంటే ఇంకో పంపు అయితే పైప్ వేసి దీనికి వేయాలన్నమాట ఇప్పుడు. ఓకేనా, చూసారు కదా, మా నాయన అయితే మొత్తం ఇట్లా తాళ్ళు అయితే కట్టి వాడిండు ఇన్ని రోజులు. మొత్తం అంతా ఉసిపోయింది లోపలికి వెళ్ళి ప్రాసెస్. ఓకేనా, సో ఇదైతే ఇట్లా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ పాత అయితే దీంట్లో పెట్టేసేస్తా, ఎందుకంటే ఇక దీన్ని అయితే ఇక వాడదలుచుకోలేము. వాడకపోయేసరికి ఇది ఇట్లా ఖరాబ్ అవుతుంది. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత అయితే లాక్ అయితే వేసుకోవాలి అంతే. సో చూడొచ్చు, ఒక పంప్ అయితే రెడీ అయిపోయింది. ఇక దీని క్యాప్ అయితే ఫిట్ చేసి అయిపోతుంది. మొత్తానికి అయితే దీన్ని అయితే రోజు వాడాలన్నమాట. రోజు వాడితేనే మంచిగా ఉంటాయంట, వాడకపోతే అయితే మొత్తం బ్యాటరీ అయితే ఖరాబ్ అయిపోతుందంట. ఓకేనా, ఇట్లా పెట్టి అయితే ఫిట్ చేసుకుంటే పంప్ అయితే రెడీ అయిపోయినట్టే మనకి.
మొత్తానికి అయితే ఈరోజు పని పాట లేక పిల్లితల కొరిగిందని ఉంటుంది కదా, అట్లయితే ఒక పని అయితే చేసిన మొత్తం మీద. సో చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మీకు స్ప్రే చేసి ఇట్లా చూపిస్తా. ఇది పక్కన పెట్టుకుంటే ఇక పాత పంప్ అయితే జస్ట్ అత్తరబుత్తర ఫిట్ చేసి పక్కన పెట్టేసేస్తా దీన్ని. లైక్ చేయరి, షేర్ చేయరి. మీ ఇంట్లో ఇట్లా ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, రిపేర్లు మెకానిక్లు, వాళ్ళకైతే ప్రోత్సహించండి. వాళ్ళకి ఇట్లా నా లెక్క పెద్ద పెద్ద రిపేర్లు అవుతారు పెద్దగా అయితే. డాడీ ఏయ్ అయితే పనిచేసలేదు చూడు, ఎందుకంటే మస్తు రోజులు పక్కకు పెట్టేసి ఛార్జింగ్ ఇట్లా లేనట్టుంది. ఇక అంకుల్ అయితే చెప్పిండు ఛార్జింగ్ ఎక్కదు, బ్యాటరీ ఇట్లా మొత్తం డెడ్ అయిపోతే ఛార్జింగ్ పెట్టకపోతే ఆ పంపు వాడినా వాడకపోయినా ఎవ్రీ 20 డేస్కి ఒకసారి అయితే రన్ చేయాలంట, లేకపోతే ఖరాబ్ అయితే అవుతుందంట. సో అది ఎట్లుందో ఏం కథనో తెలియదు. ఇక ఏమైతే వస్తలేదు. ఓకేనా, మొత్తానికి అయితే ఆ పని అయితే అయిపోయింది. చూడొచ్చు, చూస్తున్నారు కదా, MMDreams, ఇంకో DREA, ఇంకో పెద్దది ఎమ్, ఇంకో ఎస్ ఒకటి కొడుతుంది ఇక. ఓకేనా, MMDreams అనమాట. లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. ఇట్లాంటి చిన్న చిన్న పనులు ఉంటే ఇంటికానే రిపేర్ చేసుకోరి. ఆడిదాకా తీసుకుపోయి ఇక మళ్ళీ 50 రూపాయలు దానికి 200 ఇట్లా ఇచ్చి అయితే పైసలు అయితే వేస్ట్ చేసుకోకురి. ఏమన్నా ఉంటే నా వీడియో చూసుకుంటే రిపేర్ చేయరి.